మామయ్య
మనకి పూర్వం కొన్ని విచిత్రమైన వైద్యాలు ఉండేవి. మన స్పిరిచువల్ సైన్స్లో, మన సంస్కృతిలో చాలా విచిత్రమైన వైద్యాలు ఉండేవి. ఉత్తరేణి ఇది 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 మామూలుగా ఒక మామూలుగా స్పిరిచువల్ ప్లాంట్ ఇది ఉత్తరేణి. మనకి వినాయక పత్రిలో కూడా ఒకటి అపామార్గ పత్రం. అపామార్గ అంటే అర్థం ఏంటంటే శరీరంలో మార్గం లేని చోట కూడా వెళ్ళి పనిచేస్తారు, మూల మూలకి వెళ్ళి పనిచేస్తారు అనమాట. ప్రతి సెల్కి వెళ్ళి పనిచేస్తుంది. ఇంతకుముందు చెప్పాను చాలాసార్లు. ఈ వేరు డెలివరీ టైంలో మొలక కడితే నార్మల్ డెలివరీ అయిపోతుంది. డెలివరీ అయ్యేటప్పుడు పెయిన్ స్టార్ట్ అవుతాయా, అప్పుడు ఈ వేలు మొలక కడితే హాఫ్ అన్ అవర్లో డెలివరీ అయిపోతుంది, నార్మల్ డెలివరీ ఆ సర్దుకుల లోపల అయిపోద్ది. అమ్మ వేరు అంటే అర్థం ఏంటంటే ఇప్పుడు కూడా వేరు అంటే అర్థం ఏంటంటే మనకి చిట్ని వేలు రా ఉండాలి ఇంచుమించుగా.
లాగుతాం కదమ్మా.
ఇలాంటివి అయితే కొంచెం సన్నగా, కొంచెం సగం ఉన్నా పర్లేదు. మొత్తం లావు వేరంటే మరీ సన్నగా దారంలా ఉన్నది ఏం పని చేస్తుంది? కొంచెం లావు సన్నగా దొరికాయి అనుకోండి ఒక ఐదారు కడతారు కట్ట, ఈ మొత్తం కట్ట కడతారు, మూల కడతారు, లేదా తల్ల కడతారు, లేదా తల కింద పెడతారు. మామూలుగా ఈ పొడి ఎండబెట్టి పొడి చేసి ఇంట్లో ధూపం వేస్తే నెగిటివ్ ఎనర్జీస్ పోతాయి, బ్యాక్టీరియాలు వైరస్లు పోతాయి. సమూలం సమూలం. అదే గ్రహణం రోజు తీసారనుకోండి, గ్రహణం రోజు తీసారనుకోండి ఆ ప్లాంట్ వందేళ్ళు వాడుకోవచ్చు. సూర్యగ్రహణం చంద్రగ్రహణం ఆ గ్రహణం రూపం రోజు తీస్తే ఆ ప్లా ఆ వేరుని మీరు వందేళ్ళైనా వాడుకోవచ్చు, పొడి చేసుకోవచ్చు. ఏం చేసినా సరే, ఏం చేసినా దాని ప్రభావం హండ్రెడ్ ఇయర్స్ ఆ ధూపానికి పనిచేస్తుందన్నమాట.
పొడి చేసుకునే మరి చేయకుండా ఎలా?
ఇంకా సింపుల్ ఏంటంటే దీంతో కూడా పచ్చడి చేసుకోవచ్చు. ఈ లేతాకులతో పచ్చడి చేసుకోవచ్చు, బాగుంటుంది. లివర్ కంప్లైంట్స్ అయిపోతాయి, ఆకలి పెరుగుద్ది. దీనివల్ల ముఖ్యంగా ఏంటంటే పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అవుతుంది అనుకోండి, నెలసరి సరిగ్గా రావట్లేదు అనుకోండి, రెండు నెలలు మూడు నెలలు గ్యాప్ వస్తుంది అనుకోండి, ఈ పచ్చడి రోజు ఒక నలభై రోజులు పెడితే వాళ్ళకి పీరియడ్స్ రెగ్యులర్ అయిపోతాయి. అంటే వేరు కడితే డెలివరీ అయిపోతుందని అర్థం ఏంటంటే అది గర్భాశయం మీద పనిచేస్తుంది, గర్భదోషాలన్నీ పోతాయని అర్థం. ఇది పచ్చడి తిన్నాం అనుకోండి, పచ్చడి చేసుకోలేము మనం, కాబట్టి పొడి చేసుకుని ఆ పొడి రోజు బెల్లంతో కలిపి రోజు తిన్నాం అనుకోండి, అంటే వంద గ్రాముల పొడి ఓ యాభై గ్రాముల బెల్లం కలిపేసి ఓ పావు చెంచా రోజు పొద్దున వేసుకున్నాం అనుకోండి, forty days forty days eighty days ninety days అంటే నెలసరి రెగ్యులర్ అయ్యేదాకా వేసుకోవచ్చు, ఆరు నెలలైనా వాడచ్చు. వాడితే నైంటీ పర్సెంట్ కేసెస్లో పీరియడ్స్ రెగ్యులర్ అయిపోతాయి, హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉండదు, ఆ పీసీఓడిస్ పోతాయి. ఈ మొక్క గురించి నేను ఇలాంటి ఉపయోగాలు వంద చెప్పగలను.
ఒక మొక్కతో ఒక మొక్కను పూర్తిగా క్షుణ్ణంగా నేర్చుకుంటే వంద రకాల ఉపయోగాలు. ఒక మొక్కతో ఇంట్లో ఉండే కామన్ డిసీజులు అన్నీ పోగొట్టి పెద్ద పెద్ద క్యాన్సర్ దాకా పోగొట్టేసుకోవచ్చు. అలా ఒక మొక్కకి వంద రకాల ఉపయోగాలు ఉంటాయి. అదనమాట. ముందు మనం కనీసం ఒకటన్నా తెలిస్తే తర్వాత రెండో తెలుసుకుంటాం ఆటోమేటిక్గా. నేను నెక్స్ట్ టైం బుక్స్ ఎలా రాస్తానంటే, ఇప్పుడు అందరూ రాసింది ఏంటంటే ఒక పుస్తకంలో వంద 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 మొక్కలు రెండు వందల మొక్కలు కొంచెం రాస్తారు, లేదా ఒక ఐదు వందల మొక్కలు రాసేస్తారు. అలా కాదు, ఒక మొక్క గురించి ఒక పుస్తకమే రాస్తున్నాను, ఇంకా రావు. ప్రస్తుతానికి అందరికీ మస్తకంలో పెట్టే పనిలో ఉన్నాను నేను, తర్వాత పుస్తకంలో పెడతాను. పుస్తకం మస్తకం కన్నా అందరికీ ఇప్పుడు సెల్ ఫోనే కదా.
యూట్యూబ్ ఇవన్నీ యూట్యూబ్లో ఉంటాయి కదా.
ఎవరు చదివి ఒప్పుకొని చెప్పండి, ఎవరికి లేదు, అన్నీ ఉంటాయి. మళ్ళీ వీడియో పెట్టుకుంటే అదే వచ్చేస్తుంది. మనకు మెమరీ ఎక్కడ ఉంది, అంతా సెల్ ఫోన్లో ఉంది. ఒక ఒక సెల్ నెంబర్ కూడా గుర్తులేదు, మన ఇంట్లో మన ఆవిడ నెంబర్ మనకు గుర్తుండదు. అంటే చరకుడు ఏం చెప్పాడు, సుశ్రుతుడు ఏం చెప్పాడు, సిద్ధనాగార్జున ఏం చెప్పాడు, వాగ్భటుడు ఏం చెప్పాడు, తర్వాత అనుభవ వైద్యులు ఏం చెప్పారు, ఈ ట్రైబల్స్ ఏం చెప్పారు, గిరిజనులు చెప్పారు, కామన్గా మనం ఎలా ఎలా వాడుకున్నాం, అంత ఎలాబరేట్గా ఒక మొక్క గురించి రాస్తాం
ఓకే,
చేస్తాం.
బుక్స్ వస్తాయి, బుక్స్ ఆటోమేటిక్గా.
ఆల్రెడీ రా కొన్ని ఒక పది పదిహేను రాసాం, కానీ కొన్ని అయ్యాక చేస్తాం. ఒక పని ముందుంది. అంటే ఇప్పుడు అందరూ అడుగుతున్నారు, చేయాలి తప్ప చేయక తప్పట్లేదు, చేస్తాను. అదే అంటే మీకు ఈ హెర్బ్స్ దొరుకుతాయి. ఎలా దొరుకుతాయంటే ఈ ట్రైబ్స్ ఉన్నారు కదా నా దగ్గర, వీళ్ళతో చేయిస్తున్నాను నేను. ఒక ఒక ఇండస్ట్రీ పెట్టించాను. వీళ్ళు ఈ హెర్బ్స్ కరెక్ట్ టైంలో కరెక్ట్ చేయించి వాళ్ళతో నాకు బ్యాక్గ్రౌండ్ నేను ఉండి చేయించి వాళ్ళతోనే ప్యాకెట్ చేసి పంపిస్తాం. ఆ డబ్బులన్నీ వాళ్ళకే. అందుకని మీ ఇచ్చిన ప్రతి రూపాయి కొంతమంది లైఫ్లు బాగుపడతాయి. అది ఆ పని చేస్తున్నాం. ఒక్క రెండు నెలల్లో అవి కూడా వస్తాయి. నేను చెప్పే ప్రతిదీ అడుగుతున్నారు కాబట్టి నేను వాళ్ళకి వాళ్ళతో నర్సరీస్ పెట్టిస్తున్నాను. నేను ఈ మెడిసినల్ ప్లాంట్స్ నర్సరీస్ మీకు కావాల్సిన మొక్కలన్నీ వాళ్ళు అమ్ముతారు మన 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 సెంటర్లోకి వచ్చి. ఆరు నెలల్లో చెట్టు ఈరోజు పీకానా నేను, ఇది ఆరు నెలల వరకే మీరు ఎండబెట్టుకుంటారో పొడి చేస్తారో వాడే వాడేయడం అయిపోవాలి.
Any plant six months expiry.
Any plant six months expect. Bark బార్క్గా ఉంటే వన్ ఇయర్, దాన్ని బార్క్ని పౌడర్ చేస్తే ఆరు నెలలే. చెట్టు బెరడు ఉందనుకోండి, వేరు ఉందనుకోండి, వేరుగా ఉంటే ఒక సంవత్సరం దాకా మనం పౌడర్ చేసి వాడుకోవచ్చు. పౌడర్ చేసేసాం అనుకోండి ఆరు నెలల్లో వాడేయాలి.
పొగ వేయడానికి వాడేసుకోవచ్చు.
పౌడర్ మీ ఇష్టం, ఏమవ్వదు.
సార్ అవి చెట్ల
దిగ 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 దిగ.
నమస్తే అండి, అందరికీ నమస్కారం.
అందుకే
డాక్టర్ గారికి అసలు దీర్ఘాయు క్యాంపు పెట్టాలని ఆలోచన రావడమే అసలు అసలు చాలా అది ఆశ్చర్యకరమైన విషయం.
అందరూ దీర్ఘాయుష్మాన్ని దీవిస్తారు, కానీ దీర్ఘ క్యాంప్
ఏంటంటే ఒక డాక్టర్‌కి పేషెంట్‌ని బాగు చేద్దామని ఇప్పుడు హోమియో మందుకెళ్ళే ఫస్ట్ నెల మందులు బాగా పనిచేసినాయి ఏంటంటే రెండో నెల నుంచి అసలు పనిచేసేవి కాదు. ఎందుకంటే మరి ఆయనే మందులు ఇచ్చేవారు. అది పనిచేసేది కాదు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలని అలా ఆలోచన విధానం అలా ఉంటుంది ఇప్పుడు డాక్టర్లకి అని చెప్తున్నారు. తెలీదు ఎంతవరకును. అలాంటి ఆలోచన రావడం, ఆయనతో ఇంతసేపు గడపడం, అంతసేపు మాట్లాడడం అది చాలా ఆశ్చర్యంగా ఉంది. నేను ఎప్పుడు లైఫ్‌లో చూడలేదు. ఇదే ఫస్ట్ టైము. అందుకే నువ్వున్న డిసీజ్ కాసేపటికి ఏదో తినాలి అన్న ఆలోచన వచ్చేది నాకు, యాసిడ్స్ వచ్చేస్తుంది. ఇప్పుడు అసలు అలాంటి ఆలోచనే లేదు అసలను. గడప గడపడం చాలా ఆనందంగా ఉంది. మీరు ఎప్పుడు దీర్ఘాయుష్గా ఉండి ఇలా అన్నీ చేసి ఒక వారం రోజులు ఉండేలాగా అనుమతి ఇవ్వాలి ఎప్పుడన్నా మాకని నేను కోరుకుంటున్నాను. మీరు మీరు ఆనందంగా ఉండాలని,
ముందు ముందు అలా పెడదాం. తప్పకుండా అలాగే ఏర్పాటు చేస్తాం
ఈ ఏరియాలోనే వస్తుంది.
మీతో గడపాలని, మీరు ఎప్పుడు దీర్ఘాయుష్గా ఉండాలని కోరుకుంటున్నాను.
తప్పకుండా. అలాగే. నమస్తే.
నమస్కారం అండి.
మీదే ఊరండి?
మాది వేమగిరి అండి.
వేమగిరి.
వేమగిరి అండి. నేను ఫస్ట్ నుంచి కూడా నేను ఆసుపత్రికి అది వెళ్ళటం, మందులు వాడటం లేదండి. నేను ravivarma గారిని యూట్యూబ్లో చూశానండి. చూసి ఆయన చెప్పినవన్నీ ఫాలో అవుతూ ఉంటానండి. అయితే నాకు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నేను ఫోన్ చేశానండి. ఫోన్ చేస్తే ఫలానా రెండు రోజులు క్యాంప్ ఉందమ్మా, కంపల్సరీగా రావాలి అన్నారండి. అదే రండి బాగుంటుంది, డాక్టర్ గారితో కూర్చుని మాట్లాడటానికి మందులు వాడటానికి అన్నింటికి బాగుంటుంది రండి అంటే అప్పుడు వచ్చామండి. కానీ చాలా బాగుందండి. అన్నీ తెలుసుకున్నారండి. మొత్తం నాడీ పరిశోధన చేశారు. నిన్న వచ్చినప్పుడు వెంటనే చేశారండి, పొద్దున్నే ఉదయం. మళ్ళీ ఈరోజు ఉదయం ఐదు గంటలకే చేశారండి. చేసి మందులు అవి ఇచ్చారండి. చాలా బాగుందండి. కొండల్లోకి అన్నిలోకి తీసుకెళ్ళారు, మొక్కలు అవన్నీ చూపించారు, అన్నీ తెలుసుకున్నామండి. కానీ ravivarma గారికి అయితే మేము జన్మ జన్మలు రుణపడి ఉంటామండి.
మీ ప్రాబ్లం ఏంటి?
నా ప్రాబ్లం అంటే నా ప్రాబ్లం లేడీస్ ప్రాబ్లం అండి.
ఏదో వచ్చిందా?
తర్వాత నాకు మొన్న ఇరవై నాలుగో తారీఖునండి మెడ మీద కంతి కింద వచ్చిందండి. కంతి కింద వస్తే నేనేం చేశానంటే ఇంట్లో అందరూ కంగారు పెట్టేశారు, అయ్య బాబు కంతి కంతి అదేదో ఏ క్యాన్సర్ కంతో నువ్వు వెంటనే ఆపరేషన్ అదే ఆసుపత్రికి వెళ్ళి చూపించుకో అంటే నేను రాజమండ్రి ఆసుపత్రికి వెళ్ళి చూపించుకున్నానండి. చూపించుకుంటే పరీక్ష చేసి స్కానింగ్ ఇవన్నీ తీసేయండి, వెంటనే ఆపరేషన్ చేయాలమ్మా అన్నారు. అలా కాదు డాక్టర్ గారు, నేను పది రోజుల్లో వస్తానండి, పది రోజులు మందులు రాసేవండి అని అడిగి అడిగితే మందులు ఉండవమ్మా అని దీనికి నువ్వు వెంటనే వచ్చి ఆపరేషన్ చేయించేసుకోవాలి, లేదా మీ అబ్బాయి నెంబర్ ఇయ్యి నేను మాట్లాడతాను అన్నారండి. మా అబ్బాయి నెంబర్ ఇస్తే మా అబ్బాయికి ఇస్తే చేయించేసుకొని గొడవ పెట్టేస్తారని మా అబ్బాయి నెంబర్ ఇవ్వలేదండి. అప్పుడు వెంటనే మా ఆయన గారు మా అబ్బాయిని తీసుకుని నేను ravivarma గారి దగ్గరికి వచ్చానండి. వచ్చేస్తే ఆయన ఏం పర్వాలేదమ్మా, నీకు తగ్గిపోద్ది, మందులు వాడితే సరిపోద్ది, అదేం ప్రమాదం ఏం కాదు అని చెప్పి చెప్పారండి. నేను ఆ ప్రాబ్లం గురించి ఇక్కడికి వచ్చాను. మందులు తీసుకుంటున్నామండి.
ఓకే, భయం పోయిందా?
భయం పోయిందండి. నేను ఇక్కడికి వచ్చాక రాత్రి కూడా మన ఇక్కడ ఏంటండి అది రిసా రిసార్ట్లో ఉన్నామండి.
సార్
శుభ్రంగా నిద్రపోయానండి రాత్రి.
ఓకే,
ఇప్పుడు ఈ కొండలు ఇవన్నీ తిరిగితే అసలు మొత్తం అన్నీ మర్చిపోయానండి. ప్రాబ్లమ్స్ కూడా ఏం తెలియట్లేదు, పోయిందండి.
సగం పోయింటుంది, సగం దగ్గర.
Thanks అండి డాక్టర్.
నమస్తే.